రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లా kalwakurthy పోలీస్ స్టేషన్ పై ఏసీబీ మెరుపు దాడులు నిర్వహించింది. పదివేలు లంచం తీసుకుంటూ రెండో ఎస్ఐ రామచందర్జీ ఏసీబీకి చిక్కారు. గుండూరు గ్రామానికి చెందిన వెంకటయ్యకు సంబంధించిన భూ వివాదం కేసు కోసం రాజీ కోసం పోలీసులు ఇరవై వేలు డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదుతో ఎస్ఐ లంచం తీసుకుంటూ ఉండగా వలపన్ని పట్టుకున్నారు. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు లంచం డిమాండ్ చేస్తే ఏసీబీని ఆశ్రయించాలని అధికారులు సూచించారు. రైట్, ఇక నాగర్ కర్నూలు జిల్లా kalwakurthy పోలీస్ స్టేషన్ పై ఏసీబీ మెరుపు దాడులు నిర్వహించింది. పదివేలు లంచం తీసుకుంటూ రెండో ఎస్ఐ రామచంద్రజీ ఏసీబీకి చిక్కారు. గుంటూరు గ్రామానికి చెందిన వెంకటయ్యకు సంబంధించిన భూ వివాదం కేసు రాజీ కోసం పోలీసులు ఇరవై వేలు డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. బాధితుడి ఫిర్యాదుతో ఎస్ఐ లంచం తీసుకుంటూ ఉండగా వలపన్ని పట్టుకున్నారు. ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు లంచం డిమాండ్ చేస్తే ఏసీబీని ఆశ్రయించాలని అధికారులు సూచించారు.
D S P A C B Mahabubnagar range. ఈరోజు kalwakurthy పిఎస్లో crime number two twenty by twenty twenty five కేసులో ఎస్ఐ రామచందర్జీ గారు ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ నంబి వెంకటయ్య గారికి స్టేషన్ బెయిల్ గ్రాంట్ చేయడానికి పదివేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. అంటే కంప్లైంట్ మాకు రావడంతో మేము కేసు రిజిస్టర్ చేసి వచ్చి ఆయనను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఆయన ఎడమ చేతితో తీసుకుని ఎడమ జోబు ప్యాంట్లో పెట్టుకున్నాడు. కెమికల్ టెస్ట్లో left hand and pant జోబ్ పాజిటివ్ వచ్చింది. ఆయనను ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత రేపు ఏసీబీ కోర్టు నాంపల్లిలో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ అధికారులు పని చేయడానికి లంచం డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six four, A C B Twitter, A C B WhatsApp number, A C B ఫేస్బుక్లో కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ ఫిర్యాదుదారుల యొక్క డీటెయిల్స్ రహస్యంగా ఉంచబడతాయి. వెరిఫై చేసి సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలు వాళ్ళ యొక్క ఎవరైనా అధికారుల దగ్గరికి వెళ్ళి ఏదైనా డబ్బులు డిమాండ్ చేసినట్లయితే నిరభ్యంతరంగా A C B toll free number one zero six four కానీ డైరెక్ట్గా మమ్మల్ని కానీ సంప్రదించినట్లయితే మేము వెరిఫై చేసి వారికి తగిన.